ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు నామములో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. యెహోషువ గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయం ఇది నా మన ధ్యానాంశంగా ఉన్నది. ప్రారంభపు వచనం నుండి నేను చదువుతున్నాను. ఇజ్రాయేలీలు ఆ దేశమును స్వాధీనపరుచుకున్న తర్వాత వారందరూ షిలోహునకు కూడి వచ్చి అక్కడ ప్రత్యక్ష గుడారము వేసిరి. చాలా జాగ్రత్తగా మనం ఈ మాట వినాలి. ఐగుప్తు నుంచి బయటకు వచ్చిన తర్వాత ప్రయాణం అంతా దాదాపుగా నలభై సంవత్సరాలు వారు ప్రయాణం చేస్తూ దేవుడు అనుమతి ద్వారా ఎక్కడైతే ఆయన దేవుని యొక్క మేఘము నిలుస్తుందో అక్కడ కొంతకాలం నివసిస్తూ తిరిగి మేఘము నడవగా వారు మేఘాన్ని వెంబడిస్తూ వారు దిగిన ప్రతి చోట వారి మధ్యలో ప్రత్యక్ష గుడారాన్ని కలిగి ఉంటూ ఇలాగ వస్తూ వచ్చారు. అయితే కనాను దేశానికి చేరిన తర్వాత చివరిగా ప్రత్యక్ష గుడారాన్ని ఇక్కడ షిలోహులో వేశారు. మందసాన్ని ఆ ప్రత్యక్ష గుడారంలో ఉంచారు. అంటే resting place of the ark or tabernacle. యెరూషలేముకు దాదాపుగా ముప్పై ముప్పై పైచిలుకు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి షిలోహు. ప్రారంభములో షిలోహునకు చాలా ప్రాముఖ్యత ఉన్న అనేక అంటే నోటబుల్ థింగ్స్, ప్రాముఖ్యమైన విషయాలు జరిగిన తర్వాత ఆ షిలోహును దేవుడు విడిచిపెట్టినట్టు కూడా మనం చూస్తాం. ఉదాహరణకి సమూయేలు మొదటి గ్రంథంలో ఆ మొదటి అధ్యాయంలో హన్నా జీవితాన్ని మనం గమనిస్తే షిలోహులో ఉన్నటువంటి దేవుని మందిరానికి వెళ్ళి ఆమె ప్రార్థించినట్టుగా దేవుడు అక్కడ జవాబిచ్చి ఓ శక్తివంతమైనటువంటి ఆ ప్రవక్తను హన్నాకు కుమారునికి ఇచ్చినట్టుగా మనం చూస్తాం. కానీ షిలోహులో ఉన్న దేవుని మందిరానికి బలి అర్పించడానికి వస్తున్నటువంటి మనుషులు అసహ్యపడేట్టుగా అక్కడ ఉన్నటువంటి ఏలి కుమారులు ప్రవర్తించారు. హోఫ్ని ఫీనిహాసులు వారు త్రాగుబోతులై తిరుగుబోతులై మాంసాపేక్ష కనపరుస్తూ బలి అర్పించడానికే ప్రజలకు అసహ్యమయ్యేట్టుగా ప్రవర్తించారు. అది గమనించినటువంటి వారి తండ్రి అయిన ఏలి వారిలో అంటే వారిలో మార్పు కలుగునట్లుగా వారిని సరిచేయలేదని, పెద్దగా హెచ్చరిక చేసి గద్దించలేదని కూడా దేవుడు తప్పుపట్టడం మనం చూస్తాం. అయితే ఇక్కడే సమూయేలు మొదటి గ్రంథం నాలుగవ అధ్యాయంలో ఫిలిష్తీయులతో యుద్ధం జరుగుతున్నప్పుడు ఈ హోఫ్ని ఫినేహాసులు అయోగ్యముగా మందసాన్ని మోసి ఆ మందసాన్ని యుద్ధానికి తీసుకెళ్ళి అక్కడ మందసం కూడా శత్రువు చేత పట్టబడడం మనం గమనిస్తాం. అయితే ఎంత బాధాకరమైన విషయమైతే, ఈ ఎప్పుడైతే షిలోహు నుంచి మందసం బయటకు వచ్చిందో, ఈ హోఫ్ని ఫినేహాసులు తీసుకొని వచ్చారో, యుద్ధభూమికి వెళ్ళింది, పట్టబడింది, ఫిలిష్తీయుల దేశానికి వెళ్ళింది. మీరు గమనించండి, తిరిగి దేవుని మందసం షిలోహునకు రాలేదు.
ఆసాపు తన కీర్తనలో అనేక విషయాలు రాస్తూ వచ్చాడు. అయితే క్లుప్త సమయం కనుక కొన్ని విషయాలు నేను మీతో మాట్లాడతాను. డెబ్బై ఎనిమిదవ కీర్తనలో, అయితే గొర్రెల వల్లే ఆయన తన ప్రజలను తోడుకొని పోయెను, ఒకడు మందను నడిపించినట్లు అరణ్యములో ఆయన వారిని నడిపించెను, వారు భయపడకుండా ఆయన వారిని సురక్షితంగా నడిపించెను, శత్రువులను సముద్రములో ముంచివేసెను. ఇలా జరుగుతున్నప్పటికీ అయినను వారు మహోన్నతుడైన దేవుని శోధించి తిరుగుబాటు చేసిరి, ఆయన శాసనమును అనుసరింపకపోయిరి. వారు ఉన్నత స్థలములు కట్టి ఆయనకు కోపం పుట్టించిరి, విగ్రహం పెట్టుకొని ఆయనకు రోషము కలగజేసిరి. దేవుడు దీన్ని చూచి అసహించుకొని ఆగ్రహించి ఇజ్రాయెల్ నందు బహుగా ఆయన వ్యాకులపడి అరవై వచనంలో అంటాడు, షిలోహు మందిరమును తాను మనుష్యులలో సంస్థాపన చేసిన గుడారమును ఆయన విడిచిపెట్టెను. ప్రవక్త అయిన యిర్మీయా కూడా ప్రవచిస్తాడు, పెందలికడ లేచి మీరు నాతో మాట్లాడినను వినకయు ఉత్తరమీయకయు, అంటే మీరు నా కొరకు ఎంత ప్రార్థన చేసినను బ్రతిమిలాడినను నేను నీ మనవి నేను వినను అంటున్నాడు అక్కడ. అంటే ఆయా సమయాల్లో మాట్లాడాల్సి వస్తే ఇదిగో నేను షిలోహు చేసినట్టు మీకును చేస్తానని ఒక సామెతలాగా ఎగ్జాంపుల్గా మిగిలిపోయింది. అయితే మందసాన్ని ఫిలిష్తీయులు భరించలేక ఆయా ప్రాంతాలకు పంపివేసి చివరికి సమూయేలు మొదటి ఆ గ్రంథంలో ఏడవ అధ్యాయంలో మనం చూస్తాం మొదటి వచనంలో, అంతటా కిర్యత్యారీము వారు వచ్చి యెహోవా మందసమును తీసుకొని పోయి కొండ యందుండే అబీనాదాబు ఇంట చేర్చి దాన్ని కాపాటుకై అతని కుమారుడైన ఎలియాజరును ప్రతిష్ఠించిరి. ఇక అక్కడే దాదాపుగా ఇరవై సంవత్సరాలకు పైగా మందసం ఉన్నట్టుగా మనం చూస్తాం. అయితే ఈ సర్వోన్నతునైనటువంటి దేవుని మందసాన్ని సమూయేలు రెండవ గ్రంథంలో ఆరవ అధ్యాయంలో మనం గమనిస్తే రాజైన దావీదు మనకు కనబడతాడు కదా. మూడవ వచనంలో వారు దేవుని మందసమును క్రొత్త బండి మీద ఎక్కించి గిబియాలోనున్న అబీనాదాబు యొక్క ఇంటిలో నుండి తీసుకొని రాగా అబీనాదాబు కుమారులకు ఉజ్జయిను అహ్యోయును ఆ క్రొత్త బండిని తోలిరి. దావీదు ముప్పది వేల మంది శూరులను తీసుకొని గ్రేట్ పొజిషన్ మందసాన్ని తీసుకొని మందసం ఎదుట నాట్యమాడుతూ దేవుని మందసాన్ని యెరూషలేముకు తీసుకొని వచ్చాడు. అయితే దేవుని మందసాన్ని తీసుకొస్తున్నప్పుడు మార్గమధ్యంలో ఉజ్జా ఆ మందసాన్ని పట్టుకునే ప్రయత్నం చేయడము, అతను మరణించడం, అది చూసి దావీదు ప్రజలందరూ భయపడటం, ఓ మూడు మాసాలు ఒబేదెదోము ఇంట్లో మందసాన్ని ఉంచటం, ఒబేదెదోము మందసాన్ని బట్టి అతడు అతను కొన్నదంతా దీవించబడ్డం, ఎలాగోలాగో తిరిగి దావీదు వెళ్ళి యాజకులు మాత్రమే దాన్ని మోస్తూ దావీదు పురానికి తీసుకుని వచ్చారు. అయితే సమూయేలు రెండవ గ్రంథం ఏడవ అధ్యాయము పన్నెండవ వచనంలో మందసం ఉన్న చోట తెరల మధ్యలో మందసం ఉందని, తాను గొప్ప ఇంట్లో నివాసం ఉన్నాడని, మందిరం కట్టించాలనే ఆలోచన దావీదు కలిగినప్పుడు దావీదు కుమారుడి ద్వారా మందిరాన్ని నిర్మిస్తానని దేవుడు ఇక్కడ వాగ్దానం చేయడం మనం చూస్తాం.
అయితే ఈ అంశాలన్నీ ధ్యానిస్తున్నప్పుడు లేదా పరిశీలిస్తున్నప్పుడు ఒక అంతరంగంలో ఒక వేదన, ఒక బాధ ఏంటంటే, చాలా జాగ్రత్త గమనించండి. మీరున్న ప్రదేశాల్లో, ప్రాంతాల్లో కూడా కొంతమంది విశ్వాసులను, కొన్ని కుటుంబాల్ని లేదా దైవ సేవకుల్ని, పరిచర్యల్ని కూడా గమనిస్తున్నప్పుడు షిలోహులాగా కనబడుతుంది, అనిపిస్తుంది. కారణం దేవుడు వారిని విడిచిపెట్టాడేమో అనిపిస్తుంది. అపోస్తులైన పౌలు కూడా సంఘంతో మాట్లాడుతున్నప్పుడు, చేదైన వేరు ఏదైనా మీలో మొలిచి కలవరపరుస్తుందేమో, కృప నుండి మీరు దూరమైపోతారేమో, జాగ్రత్త అని హెచ్చరిక చేశాడు. పదే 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 కృపను నిర్లక్ష్యం చేస్తే ఇదిగో షిలోహు లాంటి పరిస్థితే. మందసం లేదు అనగానే తన తనువు చాలించాడే ప్రధాన యాజకుడైన ఏలీ. అలాగే మందసమే లేదు, మహిమ లేకపోతే, కృప లేకపోతే బహుగా ప్రయాసపడిన చచ్చిన స్థితిలో ఉన్నట్టు లెక్క. హెబ్రీ గ్రంథకర్త చాలా స్పష్టంగా ఆరవ అధ్యాయంలో ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరమును రుచి చూచి పరిశుద్ధాత్మలో పాలివారై దేవుని దివ్య వాక్యమును రాబో యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తర్వాత తప్పిపోయిన వారు జాగ్రత్తగా మనం వినాలి. తమ విషయంలో దేవుని కుమారుని మల మరలా సిలువ వేయుచు బాహాటముగా ఆయనను అవమానపరుచుచున్నారు గనక మారు మనసు పొందినట్లు అట్టి వారిని మరలా నూతనపరచుట అసాధ్యము. మందసాన్ని పోగొట్టుకున్న, దేవుని మహిమను పోగొట్టుకున్న, దేవుడు విడిచేసినటువంటి స్థలంగా మిగిలిపోయినటువంటి షిలోహే మనకు హెచ్చరిక చేస్తుంది. అలాగే మరొక మాట కూడా మనం చదవాలి. హెబ్రీ పత్రిక పదవ అధ్యాయంలో ఇరవై తొమ్మిదవ వచనం చూడండి. ఇట్లుండగా దేవుని కుమారుని పాదములతో త్రొక్కి తాను పరిశుద్ధపరచుబట్టుకు సాధనమైన నిబంధన రక్తమును అపవిత్రమైనదిగా ఎంచి కృపకు మూలమగు ఆత్మను తిరస్కరించిన వాడు ఎంత ఎక్కువైన దండనకు పాత్రుడుగా ఎంచబడునని మీకు తోచును. ఒకవేళ అనుసరిస్తున్న దుర్మార్గతను బట్టి, దుష్టత్వ దుష్టత్వమును బట్టి, పాపమును బట్టి, యెహోవా మీద తిరుగుబాటును బట్టి దేవుడే విడిచిపెడితే, ఆయన సన్నిధి, ఆయన మహిమ దూరమైపోతే, ఇదిగో సమూయేలు మొదటి గ్రంథంలో నాలుగవ అధ్యాయంలో ఫీనెహాసు భార్య నిండు గర్భిణిగా ఉంటూ మందసం పట్టబడింది అని, తన మామ మరణించాడని ఈ వార్తలన్నీ వింటున్నప్పుడు కృంగి కుమారుణ్ణి కంటూ ఆ కుమారునికి ఈకాబోదు అని పేరు పెట్టింది. దేవుని మందసం పట్టబడిపోయినందున ప్రభావము ఇజ్రాయేలు నుండి చెరపట్టిపోయినని ఆమె చెప్పెను. మనం కూడా దావీదులాగా పశ్చాత్తాపంతో ఇలా ప్రార్థన చేయాలి. దేవా, నా యందు శుద్ధ హృదయం కలగచేయము, నా అంతరంగములో స్థిరమైన మనస్సు నూతనముగా పుట్టించుము. ఒకవేళ నీ సన్నిధిలో నుండి త్రోసివేయబడతానేమో, నీ పరిశుద్ధాత్మ నా నుండి దూరం అవుతుందేమో అని విలపించాలి. దేవుని పరిశుద్ధాత్మకు దుఃఖము పుట్టించకుందుముగాక. అలాగే ఆయన వెలుగులో మనం నడుస్తూ ఆయనతో అన్యోన్య సహవాసము గలవారమై ఉందుముగాక. God bless you. God bless you.